Welcome to Truth News. నేను రేవతి. ఎటువంటి రాజకీయ లబ్ధి ఆశించకుండా మండుటెండలో గత నెల రోజులుగా సొంత నిధులతో తెలగ కాపుల రిజర్వేషన్ల సాధన కోసం ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు సుమారు 650 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నారు పల్లంట్ల వెంకటరామారావు. అయితే అడుగడుగునా ప్రజలు, మహిళలు పీవీఆర్కి మంగళహారతులతో స్వాగతం పలికి గజమాలలతో ఘనంగా సత్కరిస్తున్నారు. ఈ నెల 20న పాయకరావుపేట నియోజకవర్గంలో పాదయాత్ర ముగుస్తుందని, అయితే ఈ సందర్భంగా ఈ నెల 25 ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు విజయనగరం జిల్లా పూసపాటిరేఖలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, దీనికి తెలగ కాపు సోదరులందరూ తరలి రావాలని PVR పిలుపునిచ్చారు.
నా ప్రియమైన నా తెలగ కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. నేను మీ పీవీఆర్ని. గత నెల 28న మనం ఇచ్చాపురంలో తెలగ జాతి ఆత్మగౌరవ యాత్ర ప్రారంభించడం అయింది. అది ఈ నెల 20 తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటలకు పాయకరావుపేట చేరుకుంటుంది. అక్కడ ఈ పాదయాత్ర ముగుస్తుంది. మనం ముందుగానే అనుకున్నట్టుగా ఈ పాదయాత్ర అనంతరం ఒక మహా బహిరంగ సభను పెట్టుకుందాం అనుకున్నాం. అదేవిధంగా మన పెద్దల నిర్ణయం మేరకు ఈ నెల 25 ఆదివారం విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో ఈ నెల 25 ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు ఈ సభను నిర్ణయించడానికి పెద్దలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఈ యొక్క తెలగజాతి ఆత్మగౌరవ మహాసభకు ప్రతి ఒక్క తెలగ సోదరి సోదరులందరూ కూడా హాజరై మన యొక్క పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే విధంగా ఈ సభను నిర్ణయించవలసిందిగా ప్రతి తెలగ సోదరి సోదరులను కోరుతున్నాము. అలాగే ఈ సభ గురించి మన యొక్క కుటుంబ సభ్యులకు మరియు బంధుమిత్రులకు మరియు మన ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్ళిన మన యొక్క కుటుంబ సభ్యులు కూడా తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు హాజరయ్యే విధంగా మన యొక్క చర్యలు ఉండవలసిందిగా కోరుచున్నాము. ఈ సభకు మనం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఎటువంటి పరిస్థితులు కూడా ఆలసత్వానికి దారి ఇవ్వకుండా మన యొక్క గ్రామాల్లో, మండలాల్లో సమావేశాలు నిర్ణయించుకొని దాన్ని జన సమీకరణ ఏ విధంగా చేయాలనే విధంగా ఈ యొక్క ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఈ యొక్క మహాసభకు, తెలగజాతి ఆత్మగౌరవ సభకు అత్యధిక జనాభా మన యొక్క కుటుంబ సభ్యులు వచ్చేటట్టు ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క తెలగ సోదరి సోదరుమణి ఉన్నదని భావించి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. జై తెలగ, జై జై తెలగ, తెలగ జాతి ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.